కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. ఇందులో పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు వెల్లడించారు.
చెప్పండి.
నా పేరు రాజశ్రీ. నేను మా భర్త వల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను. ఆయన విఆర్ఓగా చేస్తున్నారు.
సంవత్సరం నుంచి నన్ను పిల్లల్ని పట్టించుకోవట్లేదు. కాపురానికి వెళ్తేనేమో తిప్పి పంపించేసి మళ్ళీ నోటీసులు పెట్టి మమ్మల్ని వేధిస్తున్నాడు. మేము పోలీస్ స్టేషన్లో పెడితే మాకు న్యాయం జరగట్లేదు. అందుకే మేము ఇక్కడికి వచ్చాం.
మీ పేరు? ఎక్కడ విఆర్?
తెనాలిలో చేస్తున్నారు.
పేరు, ఆయన పేరు?
నాగేశ్వరరావు.
మీ పిల్లలా?
ఇద్దరు చిన్న పిల్లలు, 6 years 7 years.
Okay
సంవత్సరం నుంచి వాళ్ళు బాగోగులు కూడా పట్టించుకోవట్లేదు.
ఓకే. ఎన్నాళ్ళైంది మ్యారేజ్ అయ్యి?
7 years అయింది.
7 years అయింది.
వాళ్ళ ఫ్యామిలీ కూడా అతనికి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళి, మేము ఇంటికి వెళ్ళిన పిల్లల్ని నన్ను ఉండనీయకుండా బూతులు తిట్టి పంపించేస్తున్నారు.
అరేంజ్డ్ మ్యారేజా, లవ్ మ్యారేజా?
అరేంజ్.
అరేంజ్డ్. మీ పెద్దలతో ఏమన్నా చెప్పలేదా?
మా పెద్దలు చాలా సార్లు వెళ్ళారు. సారీలు చెప్తే తీసుకెళ్తానని చెప్పారు. ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఆయన కూడా కౌన్సిలింగ్ చెప్తా ఉన్నారు. ఆర్డీఓ గారికి కూడా చెప్పాము. కానీ వాళ్ళు తీసుకెళ్తాను తీసుకెళ్తానని నమ్మిస్తూనే మళ్ళీ మాకు తెలియకుండా నోటీసులు పెట్టి మమ్మల్ని బెదిరించి కోర్టులో మాకు తెలియకుండా నోటీసులు పెడుతున్నారు. నన్ను పిల్లల్ని చాలా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో మానసికంగా వేధిస్తున్నారు.
ఏం నోటీసులు పెడుతున్నాడు?
కాపురానికి వెళ్తేనే తిప్పి పంపించేసి కాపురానికి రమ్మని మళ్ళీ పెడుతున్నాడు, ఏం తెలియనట్లుగా.
ఓకే.
వెళ్ళిన వాళ్ళనేమో తిప్పి పంపించేస్తున్నాడు.
అంటే వేరే వాళ్ళని ఎవరన్నా పెట్టుకున్నాడా?
అవును, అక్కడ ఆయన పనిచేసే దగ్గర ఒక విఆర్ఓ ఉన్నారు.
ఓకే. పర్మనెంటా? పర్మనెంట్ అంటే ఇద్దరు ఒకే చోట ఉంటారు కదా, ట్రాన్స్ఫర్ అవుతుంటారు కదా,
ఇప్పుడు అంతకు ముందు సత్తెనపల్లిలో చేసినప్పుడు వాళ్ళతో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ తెనాలికి మార్చుకున్నారు.
ఇద్దరు మార్చుకున్నారా?
అది సంగతి నాకు తెలియదు.
ఓకే. ఆమెతో ఉంటున్నట్టు డౌట్ మీకు కన్ఫర్మా?
ఫోన్లు మాట్లాడుతూ నేను చాలాసార్లు మెసేజెస్ అవన్నీ చూశాను.
ఓకే
వాళ్ళిద్దరు వెళ్ళిపోయేవాడు మమ్మల్ని వదిలేసి. నన్ను పిల్లల్ని తీవ్రమైన ఇబ్బంది ఏంటంటే ఫోన్స్ బ్లాక్ లిస్ట్లో పెట్టుకుని నన్ను పిల్లల్ని కొన్ని రోజులు వదిలేసి వెళ్ళిపోతాడు.
okay. Family negligence.
మళ్ళీ మేము బతిలాడుకుంటే రావడం, మళ్ళీ వెళ్ళిపోవడం, అలా చేసేవాడు 7 years నుంచి. ఇప్పుడేమో అస్సలు 1 year నుంచి అస్సలు పట్టించుకోవడం మానేసి 1 year నుంచి అసలు రావట్లేదు.
1 year అయింది. ఎలా ఫ్యామిలీ ఎలా మరి?
మా బ్రదర్సే కొంచెం, మా సిస్టర్.